తాగునీటి సరఫరాలో అక్రమాలకు చెక్ పెట్టి ప్రతి ఒక్కరికి నీరు అందించేలా గుడివాడ మున్సిపల్ అధికారులు వినూత్న విధానానికి శ్రీకారం చుట్టారు. నీటిని సరఫరా చేసే ట్యాంకర్లకు GPS ఏర్పాటు చేశారు. దీనివల్ల ట్రాక్టర్ పట్టణంలో ఏ మూలన ఉంది, రోజుకు ఎన్ని ట్రిప్పులు తిరుగుతోందో మినిట్ టు మినిట్ సమాచారం యాప్లో నిక్షిప్తమైపోతోంది. నీటి ట్యాంకర్లకు అమర్చిన GPS ఎలా పనిచేస్తుంది, ప్రయోజనాలేంటో మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
గుడివాడ పట్టణంలో తాగునీటి ఇబ్బందులు తొలగించేందుకు మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టారు. ఈ మేరకు ప్రైవేటుగా మున్సిపల్ కార్యాలయానికి సంబంధించి నాలుగు మంచినీటి ట్యాంకర్లు ఉండగా మున్సిపాలిటీ ఒకటి ఉంది. మొత్తం రోజుకి ఐదు ట్యాంకర్ల ద్వారా గుడివాడ పట్టణంలోని ఆ శివారు ప్రాంతాలు అలాగే గుడివాడలో మంచినీటిని సరఫరా చేస్తున్నారు. అయితే వేసవి సమీపిస్తున్న నేపథ్యంలో ఈ మంచినీటి ఇబ్బందులను మరింత సులభతరం చేసి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూసేందుకు గుడివాడలో ఈ మంచినీటి ట్యాంకర్లకు GPS సిస్టమ్ను అమర్చడం జరిగింది. అసలు ఎందుకు అమర్చారు, అలాగే GPS సిస్టమ్ ద్వారా ఎలా మంచినీటి ట్యాంకర్లను మానిటరింగ్ చేస్తున్నారన్న అంశాలను మనతో మాట్లాడేందుకు గుడివాడ మున్సిపల్ డిఈ ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎప్పుడు పెట్టడం జరిగింది, ఇది ఎట్లా మానిటరింగ్ చేస్తున్నారు?
ఈ GPS సిస్టమ్ అన్నది వాటర్ ట్యాంకర్లు కంపల్సరీ కావాలి. మనం ఇంచుమించు మూడు నెలల నుంచి దీన్ని పెట్టడం జరిగింది. వాళ్ళ మనకు వచ్చే ప్రతి ట్యాంకరు మనం వెళ్ళే పాయింట్కి క్లియర్గా వెళ్తుందా లేదా, మిస్యూజ్ అవుతుందా లేదా అని మాకు తెలియడం కోసం ప్రతిదీ కూడా మేము మానిటర్ చేసుకుంటాం. రాత్రి సాయంత్రం అయ్యేటప్పటికి ఒక యాప్ ఉంటుంది, దీంట్లో GPS సిస్టమ్ సంబంధించింది ఆ కంపెనీకి. ఆ యాప్లో ట్యాంకర్ ఎక్కడి ఫిల్లింగ్ పాయింట్ నుంచి మనకు అనుకున్న పాయింట్కి వెళ్తుందా లేదా, అది వేరే వాళ్ళకి ఎవరికైనా పోసేస్తున్నారా అని చెప్పి మేము క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం. దాని ప్రకారమే మన కాంట్రాక్టర్కి ఎవరికైనా సరే బిల్ చేయడం జరుగుతుంది. అందు అదేవిధంగా వేసవిలో కూడా మనకి నీటి ఎద్దడి లేకుండా ఈ ఉన్న ప్రజెంట్ ఐదు ట్యాంకర్లు కాకుండా ఇంకో ఐదు ట్యాంకర్లు కూడా సబ్ మనం టెండర్ పిలుచుకుని చేద్దాం అనుకుంటున్నాం. వచ్చే ట్యాంకర్లు కూడా జీపీఎస్లు కూడా అమర్చి ఇదే విధంగా కూడా చేస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ వేసవి వస్తుంది కదా, ఇప్పుడున్న ఐదు ట్యాంకర్లు సరిపో ఇంకెన్ని ట్యాంకర్లు పిలిచే అవకాశం ఉందండి?
సపోజ్ ఇంకొక ఐదు ట్యాంకర్లు అనుకుంటున్నాం సార్. అంటే అప్పుడున్న పరిస్థితిని బట్టి పెంచడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే వాటర్ అన్నది రిజర్వాయర్లు అన్నీ కూడా మొత్తం నిండుతున్నాయి, ఎక్కడ ఇబ్బంది లేదు. శివారు ప్రాంతాల్లో ఎక్కడెక్కడ జరుగుతున్నా సరే మనం మున్సిపల్ ట్యాంకర్ ఒకటి కానీ, నాలుగు ట్యాంకర్లు ప్రైవేట్ ట్యాంకర్లు కానీ నీటిని అయితే ఎప్పటికప్పుడు సరఫరా చేయడం జరుగుతుంది. అందుకని ఇంకో ఐదు ట్యాంకర్లు అని చెప్పి మనం సమ్మర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి మా ఆలోచన.
ఇప్పుడు ప్రతిరోజు ఒక్కొక్క ట్యాంకర్ ఎన్ని ట్రిప్పులు వేస్తుంది, అలాగే రోజు మొత్తం మీద గుడివాడ పట్టణంలో ఎన్ని లీటర్ల మంచినీళ్ళని ప్రజలకు అందిస్తున్నారు?
ప్రజెంట్ మనం ఒక ట్యాంకర్ వచ్చేటప్పటికి రోజుకి ఎనిమిది నుంచి పది ట్రిప్పులు చేస్తుందండి. అంటే మనకున్న శివారు ప్రాంతాల్లో టిడ్కో కానీ, మన ధనియాలపేట కానీ, ప్రతిదీ ఏదైనా సరే శివారు ప్రాంతాల్లో ఉన్న వాటికి వెళ్ళేటప్పటికి ఎనిమిది ట్రిప్పుల నుంచి పది ట్రిప్పుల వరకు వేస్తుంది. ప్రజెంట్ మనకు ఉన్నది కెపాసిటీ మనం హెడ్ వాటర్ వర్క్స్లో ఫోర్ ఎంఎల్డి ట్వంటీ ఎంఎల్ మొత్తం ఒక ట్వెల్వ్ ఎంఎల్ వాటర్ రిజర్వాయర్లు నిండుతున్నాయండి. ట్వెల్వ్ ఎంఎల్ వచ్చేటప్పటికి హెడ్ వాటర్ వర్క్స్ రిజర్వాయర్లు ఉన్నాయి. ఈ ట్వెల్వ్ ఎంఎల్ ద్వారా మనం రిజర్వాయర్ల ద్వారా చేస్తున్నాం. అదేవిధంగా ఈ పది ట్రిప్పులు అంటే ఇంచుమించు నలభై వేల లీటర్లు అలాగా ఐదు ట్యాంకర్లు, ఐదు ఇంటూ నలభై వేలు ఇంచుమించు రెండు లక్షల లీటర్లు మళ్ళీ ట్యాంకర్ల ద్వారా కూడా సప్లై జరుగుతుంది. కోటి ఇరవై లక్షల నీరు మాత్రం మనం సప్లై చేస్తున్నాం. రోజు పొద్దున ఆరు టు ఏడు జరుగుతుంది.
ఇప్పుడు ఈ జీపీఎస్ సిస్టమ్ని అమలు చేసిన తర్వాత ఎట్లా ఉందండి మంచినీళ్ళ సరఫరా అనేది?
ఎక్కడ మిస్యూజ్ లేకుండా బాగా జరుగుతున్నాయి. దానివల్ల మనకి ఇబ్బంది ఏం లేదండి. వచ్చే ట్యాంకర్లు కూడా ఇలాగే చేసి మా గుడివాడ పట్టణ ప్రజలందరికీ కూడా మంచినీళ్ళ సౌకర్యం బాగా ఇవ్వాలని చెప్పి మా ఆలోచన అండి.
ఈ మంచినీటి ట్యాంకర్కి ఏదైతే ఉందో దీనికి సంబంధించి డ్రైవర్ దగ్గర ఈ జీపీఎస్ సిస్టమ్ని పొందుపరచడం జరిగింది. ఈ జీపీఎస్ సిస్టమ్ ద్వారా ఈ మున్సిపల్ అధికారులు ఫిక్స్ చేసిన మంచినీటి సరఫరా ఏదైతే ఈ జగనన్న కాలనీ కావచ్చు, టిడ్కో కాలనీ కావచ్చు, లేకపోతే ధనియాలపేట ఈ శివారు ప్రాంతాలు ఏదైతే అధికారులు ఈ ట్యాంక్ వెళ్ళాలని నిర్ణయిస్తారో ఆ కరెక్ట్గా ఆ పాయింట్లోకి ఆ ట్యాంకర్ వెళ్ళిందా లేదా అన్నది కూడా అధికారులు ఈ జీపీఎస్ సిస్టమ్ ద్వారా మానిటరింగ్ చేస్తున్నారు. ప్రస్తుతం గుడివాడ మున్సిపల్ కార్పొరేషన్లో ఐదు మంచినీటి ట్యాంకులు ఉన్నాయి. ఈ వేసవి రద్దీ దృష్ట్యా మరొక ఐదు కొత్త ట్యాంకర్లను తీసుకునేందుకు కూడా అధికారులు చేపట్టడం జరిగింది. ఈ ఏదైనా ఈ మంచినీటి ట్యాంకర్లకు సంబంధించి డ్రైవరు మిస్యూజ్ చేయకుండా కూడా ఈ జీపీఎస్ సిస్టమ్ అనేది ఉపయోగపడుతుందంటూ కూడా అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, ETV news, Gudivada, Krishna జిల్లా.